తెలుగుదేశం ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత తీసుకున్నటువంటి నూతన ఇసుక పాలసీ కారణంగా ఈరోజు ప్రజలెవరికి కూడా ఇసుక అందుబాటులో లేకుండా పోయినటువంటి పరిస్థితి ఉంది. ఇసుక రిచ్చులు కేటాయిస్తామని, ఉచితంగా ఇసుక ఇస్తామని చెప్పి చేసినటువంటి ప్రకటనలో ప్రకటనలకే పరిమితమైనాయి తప్ప పేదలకు ఇసుక, ప్రజలకి ఇసుక అందుబాటులో తెచ్చేటటువంటి ప్రయత్నం రాష్ట్ర ప్రభుత్వం నుంచి చేయలేదు. ఆన్లైన్లో సైట్ ఇప్పటిదాకా ఓపెన్ అయినటువంటి పరిస్థితి కనపడడం లేదు. దీనివల్ల భవన నిర్మాణ రంగం చాలా ఇబ్బందులకు గురవుతున్నటువంటి పరిస్థితి ఉంది. ఇటు ఇల్లు కట్టుకు అప్పులు చేసి ఇల్లు కట్టుకోవాలనుకున్నటువంటి వాళ్ళకి ఇసుక దొరకలేదు. రెండోది, ఈ రంగం మీద ఆధారపడినటువంటి కార్మికులకి ఉపాధి లేక ఇబ్బందులు పడుతున్నటువంటి పరిస్థితి ఉంది. ఇదే సందర్భంలో రెండో వైపున ఈ ఇసుక మాఫియా పెద్ద ఎత్తున ఇసుకను కొల్లగొట్టేసి లక్షల రూపాయల కుంభకోణానికి పాల్పడుతున్నటువంటి పరిస్థితి ఉంది. ఈ ఇసుక మాఫియాలో ఇటు ఇసుకను తీసేటటువంటి జే హిటాచీలు, జేసీబీలు ఓనర్లు, టిప్పర్లు ఓనర్లు, యజమానులతో పాటు పెద్ద పెద్ద కాంట్రాక్టర్లు, వీళ్ళిద్దరికీ అండగా ఉన్నటువంటి రాజకీయ పార్టీ, అధికార పార్టీ నాయకులు, వీళ్లతో కుమ్మక్కైనటువంటి మైనింగ్ అధికారులు, ఎస్ఈబి ప్రత్యేకంగా ఇట్లాంటి అక్రమాలు కేటాయించ అరికట్టడానికి ఉన్నటువంటి ఎస్ఈబి అధికారులు, రెవెన్యూ, పోలీస్, ఈ నాలుగు రంగాల అధికారులు ఈ జేసీబీలు, హిటాచీల ఓనర్లతో ఏర్పడినటువంటిదే ఈ మైనింగ్ మాఫియా. అందరికీ సంబంధం ఉంది, వీళ్ళకు వాళ్ళకనేం తేడా లేకుండా అందరికీ తమ తమ స్థాయిల్లో వాటాలు ఉన్నందు కారణంగానే ఈరోజు ఈ మైనింగ్ మాఫియా పెద్ద ఎత్తున చెలరేగిపోతూ ఉంది. రోజు వందల టిప్పర్లు అక్రమంగా ఇసుక తరలిపోతూ ఉన్నా కూడా చూసిస్తున్నట్లు వ్యవహరిస్తున్నారు. అక్కడక్కడ అధికార పార్టీ నాయకులకి వాళ్ళ మాట వినకుండా ఎక్కడైనా ఇసుకని వాళ్ళతో సంబంధం లేకుండా తీసుకొస్తున్నటువంటి చిన్న చిన్న ట్రాక్టర్లని ఇసుక అనివార్యమయ్యే అత్యవసరంగా కావాల్సినటువంటి పరిస్థితుల్లో ఉన్నటువంటి, అది తోలుకుంటే తప్ప జీవించలేమనేటటువంటి పరిస్థితి ఉన్నటువంటి చిన్న చిన్న ట్రాక్టర్ల యజమానుల్ని పట్టుకొని వాళ్ళ మీద వేలకు వేలు ఫైన్లు వేసి వసూలు చేసి రో రోజుల తరబడి వాటిని విడిపించకుండా ఉన్నటువంటి పరిస్థితి ఉంది తప్ప మదనపల్లి పట్టణంలో ఒక్కటంటే ఒక్కటి కూడా టిప్పరు ఇప్పటిదాకా పట్టుబడినటువంటి పరిస్థితి లేదు. అంటే టిప్పరులతో ఇసుక తోలలేదనే ప్రతిరోజు మదనపల్లి ఆనుకునే ఉన్నటువంటి చిప్పిలి సమ్మర్ స్టోరేజ్ ట్యాంకు నుంచి రోజు రాత్రి తొమ్మిది గంటల నుంచి మరుసటి రోజు ఉదయం ఆరు గంటల వరకు టిప్పర్లతో ఇసుక వస్తానే ఉంది. ఇది ప్రధానంగా బెంగళూరు హైవేలో ఉంది, మదనపల్లి బెంగళూరు రోడ్లో ఉంది, అక్కడే పోలీస్ స్టేషన్ ఉంది, అధిక రెవెన్యూ ఆఫీసులన్నీ అక్కడే ఉన్నాయి. అన్నీ అక్కడే ఉన్నా సరే ఈ మైనింగ్ ఈ జరుగుతున్నటువంటి పరిస్థితి వాళ్ళ కంట పడలేదా అంటే ఈ మామూలు మత్తులో జోగుతున్నారు కాబట్టి ఇవి కనపడడం లేదనేది మనకు స్పష్టంగా అర్థమవుతోంది. అందుకనే సిపిఎం పార్టీగా మేము చెప్పదలుచుకున్నాం, ఈ చిప్పిలి సమ్మర్ స్టోరేజ్ ట్యాంక్లో బార్లపల్లి మోహను, మధుసూదన్ రెడ్డి, అంకిశెట్టిపల్లి జగదీశు, మణికుమారు, ఏఎన్ఎస్ శ్రీనివాసులు, అమర ఇట్లాంటి వాళ్ళందరూ అక్కడ టిప్పర్లు పెట్టి ట్రాక్టర్లతో ఇసుకని కొల్లగొడుతున్నటువంటి పరిస్థితి ఉంది. ప్రతిరోజు మీరు ఎంక్వైరీ చేయండి, నేను చెప్పినటువంటి ఈ పేర్లలో వాళ్ళకున్నటువంటి టిప్పర్ల మీద కానీ జేసీబీలకు కానీ మీరు జీపీఎస్ పెట్టండి, దాటి ద్వారా వాటిని అన్నింటినీ కూడా ఎక్కడికి పోతున్నా ఏదనేటటువంటి విషయాల్ని తీయండి. ఖచ్చితంగా వీళ్ళు పట్టుబడేదానికి అవకాశం ఉంది. ఒకటి. రెండోది, గత ప్రభుత్వంలో నెల్లూరుకు సంబంధించినటువంటి ప్రసాద్ రెడ్డి, రాంబాబు అనేవాళ్ళు మదనపల్లి, పుంగనూరు, కలికిరి ఈ ప్రాంతాల్లో తిష్టవేసి కోట్ల రూపాయలకు సంబంధించినటువంటి ఇసుకను కొల్లగొట్టినటువంటి పరిస్థితి గత వైసీపీ ప్రభుత్వంలో ఉంది. అయితే ఇప్పుడు ప్రభుత్వం మారింది, వీళ్ళకి కనీసం ఛాన్స్ కూడా ఉండేదానికి అవకాశం లేదు. కానీ వీళ్ళే ఇప్పుడు తెలుగుదేశం పార్టీ సహకారంతో చౌడేపల్లి దగ్గర ఉన్నటువంటి చెదళ్లలో ఇసుక రిచ్ను డంప్ చేస్తూ మొత్తం ఇసుకను అంతటినీ కూడా హిటాచీలతో తోడేస్తూ ఈరోజు వేలకు వేలు, కనీసం అంటే అధికార పార్టీ నాయకులు చెబితే పదివేలు లేదంటే పదహైదు వేలు, ఇరవై వేలు కూడా అక్కడే చెదల దగ్గరనే ఒక టిప్పర్ ధరను నిర్ణయించి అమ్ముతున్నటువంటి పరిస్థితి ఉంది. రాత్రే దాదాపు వంద టిప్పర్లను అమ్మినటువంటి పరిస్థితి ఉంది. ఈరోజు ఇది మరింత ఎక్కువగా ఈ నైట్ జరిగేటటువంటి అవకాశం ఉంది. ఆ మేరకు ప్రయత్నాలు కూడా జరుగుతున్నాయి. ఇది ఇంత యథేచ్ఛగా జరుగుతున్నాయి అంటే కారణం అధికార పార్టీ కనుసన్నల్లో వాళ్ళ అండదండలతోనే ఈ విధమైనటువంటిది జరుగుతూ ఉంది. రెండోది మట్టికి సంబంధించింది. ఈరోజు మట్టి బంగారం లాగా తయారైపోయినటువంటి పరిస్థితి ఉంది. ఎంత సిగ్గుపోతుందంటే ఈరోజు bypass road, Madanapalle bypass road ఆనుకొని ఇక్కడ వుడ్ల్యాండ్ అనేది ఉంది. మా పెద్ద పెద్ద వాళ్ళంతా అక్కడ ఆ ఫర్నిచర్స్ కొనడానికి అవంతా కూడా వస్తారు రోజు. ఈరోజు అధికారులు అందరూ ఎస్ఈబి అధికారులు ఆధార్లోనే ఉంటారు, రెవెన్యూ పోలీసులు అందరూ ఆధార్లోనే ఉంటారు, రెవెన్యూలు ఆధార్లోనే పోతూ ఉంటారు. కానీ అక్కడ డంప్ చేసినటువంటి మట్టి ఈరోజు కనీసం రెండు వేలకు పైగా టిప్పర్లతో మట్టిని అక్కడ డంప్ చేసి మొత్తం రోడ్డు లెవెల్కే చేస్తున్నటువంటి పరిస్థితి కనపడతా ఉంది. కానీ ఇది మాత్రం వాళ్ళకి కనపడదు, జనానికి కనపడుతుంది కానీ అధికారులకు మాత్రం కనపడదు. దీంట్లో జేసీబీ శంకర, వేణు, అమర, శ్రీనివాసులు, మధు ఇట్లాంటి వాళ్ళందరూ కూడా పెద్ద ఎత్తున ఈ అమ్మ చెరువు మిట్ట నుంచి అంటే బీకేపల్లి, కోళ్ళబైలు, పొన్నూటిపాలెం, కొండామారిపల్లి, ఇటువైపు పోతబోలు, బసినికొండ ఇట్లాంటి రెవెన్యూ గ్రామాల్లో ఉన్నటువంటి కొండలు, గుట్టలు, ప్రభుత్వ భూములన్నింటిలోనూ మట్టిని అక్రమంగా తవ్వేస్తూ ఈరోజు రియల్ ఎస్టేట్ వ్యాపారులకి పెద్ద పెద్దన లక్షల రూపాయల కొల్లగొడుతున్నా కూడా అధికారులు ఎవరు అటువైపు పోవడం లేదు. ఇది గతంలో ఇప్పుడు ఈ మదనపల్లి శాసనసభ్యులుగా ఎన్నికైనటువంటి షాజహాన్ బాషా గారు ఇటు ఈరోజు రియల్ ఎస్టేట్ వ్యాపారులకి పెద్ద పెద్దన లక్షల రూపాయల కొల్లగొడుతున్నా కూడా అధికారులు ఎవరు అటువైపు పోవడం లేదు. ఇది గతంలో ఇప్పుడు ఈ మదనపల్లి శాసనసభ్యులుగా ఎన్నికైనటువంటి షాజహాన్ బాషా గారు ఇట్లాంటి ఆక్రమణల్ని నేను సహించేది లేదని చెప్పి ప్రకటించారు. దీన్ని మేము స్వాగతించాం, సిపిఎం పార్టీగా చాలా హర్షించాము. నిజంగానే షాజహాన్ బాషా గారు చాలా కఠినంగా వ్యవహరిస్తున్నారు, ఈ విధంగా ఉండాలని చెప్పి. సబ్ కలెక్టర్ కార్యాలయంలో అవన్నీ తగలబడడానికి ఎమ్మెల్యే గారు చాలా కఠినంగా వ్యవహరించిన కారణంగానే ఈ భూ కబ్జాలన్నీ కూడా భయభ్రాంతులకు గురై ఇట్లా జరిగిందనేటటువంటి పెద్ద ఎత్తున ప్రచారం కూడా జరిగింది. ఇట్లాంటి నేపథ్యంలో ఇవి కూడా అడ్డుకట్ట వేస్తారని చెప్పి ఆశించాం. కానీ నేడు జరుగుతున్నటువంటి పరిస్థితి ఈరోజు మొత్తం నిమ్మనపల్లి నుంచి, నిమ్మనపల్లి అగ్రహారం దగ్గర నుంచి బహుదాలో మొత్తం రోజు శంషేర్ అనే అతను వందల లోన్ల ఇసుకని అక్కడి నుంచి తరలిస్తున్నటువంటి పరిస్థితి ఉన్నది. దీని మీద సమగ్రమైన ఎంక్వైరీ జరగాలి. ఇట్లాంటి మట్టి ఇసుక మాఫియాకు సంబంధించినటువంటి చర్యలు తీసుకోవాలి. లేని పక్షంలో ప్రజలందరినీ కూడా కూడగట్టి దీని మీద పెద్ద ఎత్తున ఉద్యమం చేస్తామని చెప్పి సిపిఎం అన్నమయ్య జిల్లా కమిటీ తరఫున హెచ్చరిస్తా ఉన్నాం.